పర్యావరణ ప్రేమికులు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం వల్లే మన్నెగూడ నుంచి అప్పా జంక్షన్ వరకు ఉన్న నలభై ఆరు కిలోమీటర్ల మేర జాతీయ రోడ్డు విస్తరణ పనులకు ఆటంకం కలిగిందని చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య తెలిపారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గ కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో కలిసి ఎమ్మెల్యే మాట్లాడారు. చేవెళ్ల రోడ్డు ప్రమాదంపై ఎమ్మెల్యే స్పందిస్తూ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఏది ఏమైనా చేవెళ్ల పరిధిలో విషాదకర ఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని ఎమ్మెల్యే తెలిపారు. రోడ్డు ప్రమాద ఘటనపై బాధిత కుటుంబీకులు చేసిన ఆరోపణలను ఎమ్మెల్యే తోసిపుచ్చారు. ఎన్జీటీలో ఉన్న కేసుల వల్లే నలభై ఆరు కిలోమీటర్ల మేర జాతీయ రహదారి పనులకు జాప్యం కలిగిందని ఎమ్మెల్యే చెప్పారు. రెండు వేల ఐదు నుంచి హైదరాబాద్ నుండి బీజాపూర్ వెళ్లే జాతీయ రహదారి నిర్మాణం కోసం తీవ్రంగా తాను కృషి చేయడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి హయాంలో ఆర్మూర్లో జాతీయ ఉపాధి హామీ పథకం ప్రారంభానికి వచ్చిన ప్రధాని మన్మోహన్ సింగ్ కు రహదారి నిర్మాణానికి ప్రతిపాదనలు ఇచ్చినట్లు ఎమ్మెల్యే గుర్తు చేశారు. అదేవిధంగా రెండు వేల పదకొండులో సీఎంగా ఉన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డిలకు సైతం జాతీయ రహదారి నిర్మాణ పనులు చేపట్టాలని ప్రతిపాదించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. గత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీజాపూర్ నుంచి హైదరాబాద్ రహదారి నిర్మాణానికి నిధులు మంజూరు చేసి నిర్మాణం చేపట్టిన మన్నెగూడ నుంచి అప్పా జంక్షన్ వరకు ఉన్న నలభై ఆరు కిలోమీటర్ల రోడ్డు కేసు వల్ల జాప్యం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి అనేక సార్లు ఎన్జీటీలో కేసు వేసిన వారితో సమావేశాలు జరిపి వారిని సమన్వయపరిచి ఎట్టకేలకి నెల ముప్పై ఒకటిన వారిని ఒప్పించగా పనులు ప్రారంభమైనట్లు ఎమ్మెల్యే తెలుపుతూ అంతలోనే ఈ దుర్ఘటన జరిగిందని తెలిపారు. ఆరోపణలు తోసిపుచ్చుతూ ఎవరిని వారు గౌరవించుకుంటూ ఇతరులను కూడా గౌరవించాలని ఎమ్మెల్యే సూచించారు.
మొదట నిన్న జరిగిన విషాదకరమైన సంఘటన గురించి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ, ఆ యాక్సిడెంట్ చేవెళ్ళ నియోజకవర్గంలో చేవెళ్ళ మండలంలో జరగడం మరి దారుణం. మరి ఏది ఏమైనా ప్రమాదం ఎక్కడ జరగాలనేది తెలియదు, కానీ ముఖ్యంగా ఈ రోడ్డు ఎన్జీటీలో కేసు ఉండడం వల్ల పని జరగకపోవడం వల్ల రోడ్డు ఇబ్బందిగా ఉన్నమాట వాస్తవం. మరి ఈ రోడ్డు రెండు వేల ఐదులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆలూరులో ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టడానికి భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు వచ్చినప్పుడు మరి అప్పుడు ఈ రోడ్డు గురించి ప్రపోజల్ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి రా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు పదకొండు బాధ్యత తీసుకొని రోడ్డు కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉంది. చిట్టంపల్లి గేట్ నుంచి మన్నెగూడ వరకు పరిగి ఎమ్మెల్యేకు ఉంటుంది. పరిగి ఎమ్మెల్యే చిట్టంపల్లి గేట్ నుంచి మన్నెగూడ వరకు చూసుకోవాలి. చేవెళ్ళ అప్ప మరి ఏదైతే చిట్టంపల్లి వరకు ఉందో అది చేవెళ్ళ ఎమ్మెల్యేగా నేను పూర్తి బాధ్యత తీసుకొని తప్పకుండా అతి త్వరలోనే ఆ పని కంప్లీట్ చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. నేను మాకు లోకల్ ఉన్న లీడర్లందరూ కూడా పురమాయించి ఎక్కడికక్కడ ఈ రోడ్డు బాగు చేయడానికి అతి తొందరలోనే ప్రజలకు మెరుగైన సదుపాయం కల్పించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తా. ఏది ఏమైనా ఎవరో చేస్తారు, ఎవరో వచ్చి చెప్తే కాదు, ఎవరి పరిధి వాళ్ళు ఉంటుంది, ఎవరి పరిధిలో వాళ్ళు మాట్లాడితేనే బాగుంటుంది, ఎవరి పరిధిలో వాళ్ళు మేలుకోవాలి. ఎవరైనా సరే తమ తమ గౌరవ మర్యాదలు కాపాడుకుంటూ ఇతరుల గౌరవ మర్యాదలు కాపాడవలసిన బాధ్యత ప్రతి వ్యక్తి పైన ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పనిచేయాలని కోరుతున్నా. జాతీయ రహదారి హైదరాబాద్ టు బిజాపూర్ వరకు ఉన్నటువంటి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. అక్కడ ఇక్కడ కేసు వేయడం, ఎన్జిటీలో కేసు వేయడం వల్ల బిజాపూర్ నుంచి మన్నెగూడ వరకు అయితే రోడ్ కంప్లీట్ అయిపోయింది. మన్నెగూడ నుంచి అప్ప జంక్షన్ వరకు నలభై ఆరు కిలోమీటర్ల రోడ్డు ఈ మన్యం ట్రీ వల్ల ఆగిపోవడం జరిగింది. దాంట్లో ఎన్జిటీ కేసు వేయడం వల్ల జరిగిపోయింది. దీనికి అన్ని ప్రభుత్వాలు కూడా ప్రపోజల్ పంపిస్తున్నాయి. మరి కాలక్రమేణా బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మంజూరు చేసిన మాట బీజేపీ చేసినప్పుడు కూడా ఎన్జిటీలో కేసు ఉండడం వల్ల బీఆర్ఎస్ కూడా ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా దానికి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇది రోడ్డు మీద చాలా యాక్సిడెంట్లు అవుతాయి. నాలుగు కాన్స్టిట్యున్సీలు మరి నాలుగైదు కాన్స్టిట్యున్సీలు పరిగి, వికారాబాద్, చేవెళ్ళ, తాండూరు, కొడంగల్ కాన్స్టిట్యున్సీకి ప్రధానమైన రహదారి ఇదే. కాబట్టి ఈ రోడ్డు గురించి ముఖ్యమంత్రి గారు అనేక దఫాలుగా మరి కేంద్రంలో ఉన్నటువంటి అందరి నిపుణులతో సంప్రదింపులు చేస్తూ నేషనల్ హైవేతో, ఎన్జిటితో మరి పర్యవేక్షణ చేస్తూ ఎప్పటికప్పుడు ఈ రోడ్డు చేయాలన్న సంకల్పంతో పనిచేస్తున్నటువంటి మాట వాస్తవం. దానికి సీఎం కృషి వల్ల మరి ఇక్కడ ఎన్జిటీలు ఎవరైతే కేసు వేసిండ్రో వాళ్ళతో కూడా అనేక సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. అనేక సార్లు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసి మొన్ననే మరి వాళ్ళతో కూడా మీటింగ్లో పాల్గొనడం వల్ల మరి అభివృద్ధి కాకపోవడం వలన ప్రమాదం జరిగినటువంటి సందర్భం ఉంది. ఇది ఒక్కసారి జరిగిన సంఘటన కాదు, అనేక సార్లు ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతి వారంకు ఇద్దరు ముగ్గురు చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మేము ఎన్నోసార్లు వాళ్ళతో ఎవరైతే ఎన్జిటీలు కేసు వేసిన వాళ్ళతో కూడా ముఖ్యమంత్రి గారు మాకు అప్పచెప్పిన తర్వాత మరి ముఖ్యమంత్రి గారు స్పెషల్ సెక్రటరీ శ్రీనివాసరాజు ఆఫీస్లో కూర్చొని వాళ్ళ ఎన్జిటి ప్రేమికులందరికీ కూడా వాళ్ళ పర్యావరణ పర్య పర్యవేక్షకులు అందరితో కన్విన్స్ చేసి ఇక్కడ ఇట్లా అవుతుంది, చాలా ప్రమాదం జరుగుతుంది, చేవెళ్ళ వరకు మన నేను ఒకటి మీ ద్వారా నేను వాళ్ళకు కూడా చెప్తున్నా, ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని, మనోభావాలను దెబ్బతీయొద్దని నేను అందరి మీ ద్వారా మరి సమాజాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటానంటే చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ళు, ఆన్లైన్ పేపర్స్ ఎవరు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. నేను మానవతా దృక్పథంతో చెప్తున్నా, వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకుండా మనం కాపాడాలని, మనం అందరం కూడా మానవ సేవ చేయడానికి ఉన్నాం. ప్రజాసేవ ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల మరి అందరం కూడా ప్రజలకు మంచి సందేశాలు ఇవ్వాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా అప్పా జంక్షన్ నుంచి చిట్టంపల్లి రోడ్డు వరకు చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ, చేవెళ్ళ ఎమ్మెల్యే.